ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. Tirumala Tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్ కి స్వాగతం. ఈ వీడియోలో శ్రీవారి భక్తులకు శుభవార్తను తెలియజేస్తూ ఏప్రిల్ నెలకి సంబంధించి అన్ని రకాల టికెట్స్ ని, అలాగే మార్చి నెలకి సంబంధించి Tirumala Tirupati శ్రీవారి సేవ, ఇంకా ఫిబ్రవరి నెలకి సంబంధించి హోమం టికెట్స్, ttd local temples, ఇలా ఈ టికెట్స్ అన్నింటినీ కూడా ఏ తేదీలో ఎన్ని గంటలకు రిలీజ్ చేస్తున్నారు అనే దానికి సంబంధించి ttd నుంచి అఫీషియల్ గా అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. సో ఆ అప్డేట్స్ అన్నింటినీ వన్ బై వన్ ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా స్వామి వారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకునే ఆర్జిత సేవలైన సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధనం ఈ నాలుగు రకాల ఆర్జిత సేవలకి ఏప్రిల్ నెలకి సంబంధించి ఆన్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి జనవరి పంతొమ్మిదో తేదీ ఉదయం పది గంటల నుంచి ఇరవై ఒకటో తేదీ ఉదయం పది గంటల వరకు ఈ రెండు రోజుల పాటు ఈ ఆన్లైన్ లక్కీడిప్ అనేది అందుబాటులో ఉంటుంది. ఒక్క మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి ఇద్దరికి ఒకేసారి లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇద్దరు అంటే భార్య భర్త, అమ్మ కొడుకు, తండ్రి కూతురు, అక్క చెల్లి, ఇలా ఏ ఇద్దరికైనా ఒక మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సెలెక్ట్ అయితే ఇద్దరు సెలెక్ట్ అవుతారు, ఇద్దరు ఆ సేవలో పాల్గొనే అవకాశం ఉంటుంది. ఇలా జనవరి పంతొమ్మిదో తేదీ ఉదయం పది గంటల నుంచి ఇరవై ఒకటో తేదీ ఉదయం పది గంటల లోపు ఎంత మంది శ్రీవారి భక్తులైతే ఈ ఆన్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకుంటారో ఆ భక్తులందరికీ సంబంధించిన లక్కీడిప్ రిజల్ట్ ని జనవరి ఇరవై ఒకటవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటలకు ttd వారు ttd అఫీషియల్ వెబ్సైట్ లో లైవ్ లో అనౌన్స్ చేయడం జరుగుతుంది. అలా ఆన్లైన్ లక్కీడిప్ రిజల్ట్ ని అనౌన్స్ చేశాక ఎవరైతే లక్కీడిప్ లో సెలెక్ట్ అవుతారో ఆ భక్తులందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుతూ వాళ్ళు ఏ సేవకి ఏ తేదీకి సెలెక్ట్ అయ్యారు అనేది వాళ్ళ రిజిస్టర్ మొబైల్ నెంబర్ కి ttd నుంచి టెక్స్ట్ మెసేజెస్ అయితే రావడం జరుగుతుంది. సో అలా ఎవరైతే ఆన్లైన్ లక్కీడిప్ లో సెలెక్ట్ అయినట్టు మెసేజెస్ వస్తాయో ఆ భక్తులు మాత్రమే ఆ సేవకు అమౌంట్ పే చేసి ఆ టికెట్ ని కన్ఫర్మ్ చేసుకోవాలి. సుప్రభాతం సేవకైతే ఒక్క పర్సన్ కి టికెట్ కాస్ట్ నూట ఇరవై రూపాయలు ఉంటుంది. తోమాల, అర్చన ఈ రెండు సేవలకి ఒక్క పర్సన్ కి టికెట్ కాస్ట్ రెండు వందల ఇరవై రూపాయలు ఉంటుంది. అష్టదళ పాద పద్మారాధనం సేవకి ఒక్క పర్సన్ కి టికెట్ కాస్ట్ పన్నెండు వందల యాభై రూపాయలు ఉంటుంది. సో మీరు ఏ సేవకి సెలెక్ట్ అయినట్టు మీకు మెసేజ్ వచ్చిందో ఆ సేవకు మాత్రమే మీరు అమౌంట్ పే చేసి ఆ సేవా టికెట్ ని కన్ఫర్మ్ చేసుకోవాలి. అంతేకాని ఈ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు ముందుగా మీరు ఒక్క రూపాయి కూడా అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదండి. కాబట్టి ప్రతి ఒక్క శ్రీవారి భక్తులు దీనిని గమనించుకొని మిస్ కాకుండా జనవరి పంతొమ్మిదో తేదీ అనగా రేపు ఉదయం పది గంటల నుంచి ఇరవై ఒకటో తేదీ ఉదయం పది గంటల లోపు ఏప్రిల్ నెలకి సంబంధించి మొదటి గడప ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. T T Devasthanam dot A P dot G O V dot in అనే ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కావచ్చు, ttd దేవస్థానం మొబైల్ యాప్ లో కావచ్చు, ఎలాంటి మిస్టేక్స్ లేకుండా ఈ ఆన్లైన్ లక్కీ డిప్ లో ఎలా రిజిస్టర్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ రెండు డెమో వీడియోస్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను.
ఆ రెండు వీడియోస్ యొక్క లింకులు ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ ను కూడా ఒకసారి చూశారు అంటే మీరు లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి మీకు ఖచ్చితంగా హెల్ప్ అవుతాయండి. ఇక నెక్స్ట్ నేరుగా Tirumala కొచ్చి సేవలలో పాల్గొనే ఆర్జిత సేవలైన కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ, ఈ నాలుగు రకాల ఆర్జిత సేవల్ని ఏప్రిల్ మంత్ కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అనగా జనవరి ఇరవై రెండవ తేదీ ఉదయం పది గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. ఈ నాలుగు రకాల ఆర్జిత సేవలు ఎవరైతే ముందుగా లాగిన్ అయి బుక్ చేసుకుంటారో వారికి మాత్రమే బుక్ అవడం జరుగుతుంది. కాబట్టి వీటిని ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు అంటారు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే నేరుగా Tirumala కొచ్చి ఏప్రిల్ నెలలో ఈ నాలుగు రకాల ఆర్జిత సేవల్లో పాల్గొని సేవ అనంతరం స్వామివారిని దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ కూడా జనవరి ఇరవై రెండో తేదీ ఉదయం పది గంటల కల్లా T T Devasthanam dot A P dot G O V dot in అనే ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కావచ్చు, ttd దేవస్థానం మొబైల్ యాప్ లో కావచ్చు లాగిన్ రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇక నెక్స్ట్ ఆన్లైన్ వర్చువల్ సేవలు, సేవల ద్వారా దర్శనం టికెట్స్ అనగా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ ని ఏప్రిల్ మంత్ కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి అదే రోజు అనగా జనవరి ఇరవై రెండో తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. అయితే వర్చువల్ సేవల్ని బుక్ చేసుకునే భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది, మీరు వర్చువల్ సేవని బుక్ చేసుకున్న తేదీకి నేరుగా Tirumala కొచ్చి ఆ సేవలో పాల్గొనే అవకాశం లేదు. ఆ వర్చువల్ సేవ టీవీలో ఎస్వీబీసీ భక్తి ఛానల్లో లైవ్ టెలికాస్ట్ అవుతుంది. మీరు మీ ఇంటి వద్ద నుంచే టీవీలో ఆ సేవని చూడాల్సి ఉంటుంది. ఆ వర్చువల్ సేవ బుకింగ్ హిస్టరీ ద్వారా మళ్ళీ ఆన్లైన్ లో అవైలబుల్ ఉన్న తేదీలకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకొని ఆ తేదీకి మాత్రమే మీరు Tirumala కొచ్చి స్వామివారి దర్శనం చేసుకోవాలి. అంటే ఈ వర్చువల్ సేవల ద్వారా దర్శనం టికెట్స్ అనేవి రెండు సార్లు ఆన్లైన్ లో బుక్ చేసుకోవాలండి. మొదటిసారి అమౌంట్ ను పే చేసి వర్చువల్ సేవ టికెట్ బుక్ చేసుకోవాలి. రెండవసారి ఆ వర్చువల్ సేవ టికెట్ బుకింగ్ హిస్టరీ ద్వారా ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాలి. ఇలా వర్చువల్ సేవల ద్వారా దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకున్నటువంటి భక్తులు మీరు ఏ తేదీకైతే ఆ టికెట్ ని బుక్ చేసుకుంటారో ఆ తేదీ డైరెక్ట్ గా Tirumala కి చేరుకొని ఏటీసీ సర్కిల్ వద్ద రిపోర్ట్ చేస్తే మిమ్మల్ని కూడా three hundred rupees queue line లోనే స్వామివారి దర్శనంకి అనుమతించడం జరుగుతుంది. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే ఏప్రిల్ నెలకి సంబంధించి ఆన్లైన్ వర్చువల్ సేవా దర్శనం అనగా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ జనవరి ఇరవై రెండో తేదీ మధ్యాహ్నం మూడు గంటల కల్లా ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ రెడీగా ఉండి బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇక నెక్స్ట్ Tirumala అంగప్రదక్షిణం టోకెన్స్ ని ఏప్రిల్ నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే జనవరి ఇరవై మూడవ తేదీ ఉదయం పది గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. ఎవరైతే ఏప్రిల్ నెలకి సంబంధించి అంగప్రదక్షిణం సేవా టోకెన్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ దీనిని గమనించుకొని జనవరి ఇరవై మూడవ తేదీ ఉదయం తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల కల్లా ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కానీ మొబైల్ యాప్ లో కానీ లాగిన్ రెడీగా ఉండి బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇక నెక్స్ట్ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ darshanam tickets and accommodation tickets ని ఏప్రిల్ మంత్ కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి అదే రోజు అనగా జనవరి ఇరవై మూడవ తేదీ ఉదయం పదకొండు గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. అయితే ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అంటే ఒక్క పర్సన్ కి శ్రీవాణి ట్రస్ట్ కి పదివేల రూపాయలు డొనేషన్ చేయాలి. ప్లస్ దర్శనం టికెట్ కి ఐదు వందల రూపాయలు పే చేయాలంటే పదివేల ఐదు వందల రూపాయలు పే చేయడం వలన ఒక్క పర్సన్ ఈ శ్రీవాణి ట్రస్ట్ ద్వారా బ్రేక్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకొని స్వామి వారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకోవచ్చు. అయితే ఈ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ తో పాటుగా అకామిడేషన్ ని కూడా ఒకేసారి మీరు ఆన్లైన్ లో బుక్ చేసుకోవాలి అంటే సింగిల్ పర్సన్ కి శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్ ని బుక్ చేసుకుంటే అకామిడేషన్ బుక్ చేసుకోవడానికి అవకాశం లేదు. ఎందుకంటే సింగిల్ పర్సన్స్ కి రూమ్స్ అనేవి ఇవ్వరు. సో మీరు మినిమం టూ మెంబర్స్ కి ఒకేసారి శ్రీవాణి ట్రస్ట్ కి ఇరవై వేల రూపాయలు డొనేషన్ చేయాలి. ప్లస్ ఆ ఇద్దరికి ఐదు వందలు ఐదు వందల చొప్పున వెయ్యి రూపాయలు పే చేసి ఇద్దరికి ఒకేసారి దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకుంటేనే అట్ ఏ టైం మీరు అకామిడేషన్ కూడా ఆన్లైన్ లో బుక్ చేసుకోవడానికి అకామిడేషన్ ఆప్షన్ అనేది ఎనేబుల్ అవ్వడం జరుగుతుంది. సింగిల్ పర్సన్ కి శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్ ని బుక్ చేసుకున్న భక్తులు అకామిడేషన్ బుక్ చేసుకోవడానికి అవకాశం లేదండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే ఏప్రిల్ నెలకి సంబంధించి శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం tickets and accommodation tickets ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ కూడా జనవరి ఇరవై మూడవ తేదీ ఉదయం పదకొండు గంటల కల్లా tirupatibalaji dot A P dot G O V dot in అనే ttd యూజర్ లాగిన్ వెబ్సైట్ లో మీ యూజర్ ఐడి పాస్వర్డ్ తో లాగిన్ రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇక next senior citizens and physically challenged and medical cases కేటగిరీలో ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ ని ఏప్రిల్ మంత్ కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి అదే రోజు అనగా జనవరి ఇరవై మూడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే senior citizens and physically challenged and medical cases కేటగిరీలో ఈ ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ ని ఏప్రిల్ మంత్ కు సంబంధించి బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ కూడా జనవరి ఇరవై మూడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల కల్లా ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ రెడీగా ఉండి బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇక next Tirumala three hundred rupees special entry darshanam tickets ని ఏప్రిల్ మంత్ కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అనగా జనవరి ఇరవై నాలుగవ తేదీ ఉదయం పది గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే ఏప్రిల్ నెలకి సంబంధించి ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ జనవరి ఇరవై నాలుగవ తేదీ ఉదయం తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల కల్లా T T D official booking website or mobile app లో లాగిన్ రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇక నెక్స్ట్ Tirumala Tirupati తలకోన అకామిడేషన్ ని ఏప్రిల్ మంత్ కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి అదే రోజు అనగా జనవరి ఇరవై నాలుగవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. అయితే Tirupati లోని శ్రీనివాసం, విష్ణు నివాసం, మాధవం గెస్ట్ హౌస్, Tirupati లోని మూడు గెస్ట్ హౌస్ లు Tirumala అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకోవాలి అంటే దర్శనం టికెట్ అనేది మ్యాండటరీ. అంటే ఆ నెలకి సంబంధించి ఏదైనా దర్శనం టికెట్స్ ని మినిమం టూ మెంబర్స్ కి ఏ మొబైల్ నెంబర్ ఓటీపీతో అయితే మీరు లాగిన్ అయి బుక్ చేసుకుంటారో ఆ సేమ్ మొబైల్ నెంబర్ ఓటీపీతో మాత్రమే లాగిన్ అయి Tirupati లోని మూడు గెస్ట్ హౌస్ లో Tirumala అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకోవచ్చు. అయితే తిరుచానూరుకి దగ్గరలో ఉన్న తోలప్ప గార్డెన్, Tirupati నుంచి అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న తలకోన, ఈ రెండు లొకేషన్స్ లో అకామిడేషన్ బుక్ చేసుకోవడానికి మాత్రం దర్శనం టికెట్ అనేది మ్యాండటరీ కాదు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే Tirupati, Tirumala, తలకోన అకామిడేషన్ ని ఏప్రిల్ మంత్ కు సంబంధించి బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ జనవరి ఇరవై నాలుగవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల కల్లా T T D official booking website or mobile app లో లాగిన్ రెడీగా ఉండి బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇక ఫిబ్రవరి నెలకి సంబంధించి రిలీజ్ చేస్తున్న టికెట్స్ తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో two hundred rupees special entry darshanam tickets ని ఫిబ్రవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి అదే రోజు అనగా జనవరి ఇరవై నాలుగవ తేదీ ఉదయం పది గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే అమ్మవారి ఆలయంలో two hundred rupees special entry darshanam tickets ని ఫిబ్రవరి నెలకి సంబంధించి బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ జనవరి ఇరవై నాలుగో తేదీ ఉదయం పది గంటల కల్లా T T D official booking website or mobile app లో లాగిన్ రెడీగా ఉండి బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇక నెక్స్ట్ ttd లోకల్ temples అంటే Tirumala Tirupati దేవస్థానం స్థానిక ఆలయాలలో ఫిబ్రవరి నెలకి సంబంధించి ఆర్జిత సేవా టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి జనవరి ఇరవై ఆరవ తేదీ ఉదయం పది గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. ttd లోకల్ temples అంటే తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం, Tirupati లోని శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయం, అప్పలాయగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయం, శ్రీనివాస మంగాపురంలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం, తిరుచానూరులోని శ్రీ సూర్యనారాయణ స్వామి టెంపుల్, ఇలా ఈ ttd లోకల్ temples లో ఎవరైతే ఫిబ్రవరి నెలకి సంబంధించి ఆర్జిత సేవా టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ జనవరి ఇరవై ఆరవ తేదీ ఉదయం పది గంటల కల్లా ttd official booking website లేదా మొబైల్ యాప్ లో లాగిన్ రెడీగా ఉండి బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇక నెక్స్ట్ అలిపిరి వద్ద గల సప్త గో ప్రదక్షిణశాలలో నిర్వహించే శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం ప్లస్ Tirumala శ్రీవారి దర్శనం టికెట్స్ ని ఫిబ్రవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి అదే రోజు అనగా జనవరి ఇరవై ఆరవ తేదీ ఉదయం పది గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. సో ఫిబ్రవరి నెలకి సంబంధించి Tirumala శ్రీవారి దర్శనం టికెట్స్ ని ఆన్లైన్ లోనే బుక్ చేసుకోవాలి అనుకునే భక్తులకు ఉన్న ఒకే ఒక అవకాశం ఈ హోమం టికెట్స్. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే ఈ హోమం టికెట్స్ ని ఫిబ్రవరి నెలకి సంబంధించి బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ జనవరి ఇరవై ఆరవ తేదీ ఉదయం తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల కల్లా T T D official booking website or mobile app లో లాగిన్ రెడీగా ఉండి బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇక నెక్స్ట్ మార్చి నెలకి సంబంధించి రిలీజ్ చేసే టికెట్స్ Tirumala Tirupati జనరల్ శ్రీవారి సేవ, Tirumala నవనీత సేవ, పరకామణి సేవలను మార్చి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే జనవరి ఇరవై ఏడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే మార్చి నెలకి సంబంధించి Tirumala Tirupati జనరల్ శ్రీవారి సేవ, Tirumala నవనీత సేవ, పరకామణి సేవలను బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ కూడా జనవరి ఇరవై ఏడవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల కల్లా T T Devasthanams dot A P dot G O V dot in అని ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కానీ ttd దేవస్థానమ్స్ మొబైల్ యాప్ లో కానీ లాగిన్ రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఓకే అండి, ఇవి ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ నెలలకి సంబంధించి అన్ని రకాల టికెట్స్ ని ఏ తేదీలో ఎన్ని గంటలకు రిలీజ్ చేస్తారు అనే దానికి సంబంధించి ttd నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్స్ అండి. అయితే ఈ అప్డేట్స్ అన్ని కూడా news dot Tirumala dot O R G website లో ఒక ttd వారు ఒక ప్రెస్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. కానీ అఫీషియల్ టికెట్స్ బుకింగ్ వెబ్సైట్ అయిన T T Devasthanams dot A P dot G O V dot in అని ఈ అఫీషియల్ టికెట్స్ బుకింగ్ వెబ్సైట్ లో మాత్రం కేవలం లక్కీ డిప్ కి సంబంధించిన అప్డేట్ మాత్రం ఇవ్వడం జరిగిందండి. మిగిలిన అప్డేట్స్ ఏవి కూడా ఈ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో ఇవ్వలేదు. మేబీ ఈ అప్డేట్స్ అన్ని కూడా ఈ రోజు సాయంత్రం లేదా రేపటి కల్లా ఈ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో అప్డేట్ చేసే అవకాశం ఉంది. సో ఈ అప్డేట్స్ అన్ని news dot Tirumala dot O R G website లో ttd వారు అఫీషియల్ గా ఇవ్వడం జరిగింది. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ నెలలకి సంబంధించి మీరు ఏ ఏ టికెట్స్ అయితే బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ తేదీలో ఆ సమయం కల్లా ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ టికెట్స్ అన్నింటినీ కూడా చాలా ఫాస్ట్ గా, ఈజీగా, అందరికంటే ముందుగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ ఒక్కొక్క దానికి ఒక్కొక్క డెమో video చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియోస్ అన్నింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ ఒకసారి చూశారు అంటే మీరు ఏ టికెట్స్ ని బుక్ చేసుకోవడానికైనా మీకు ఖచ్చితంగా వీడియోస్ అనేవి హెల్ప్ అవుతాయండి. ఓకే అండి, ఇవి ప్రస్తుతం ttd నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ttdకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ ని అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క Telegram group, WhatsApp channel, Arattai channel యొక్క లింక్స్ అనేవి ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అందులో కూడా జాయిన్ అవ్వగలరు. అండ్ అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.